హాయ్ అండి. మా వారికి బైపాస్ హార్ట్ ఆపరేషన్ కూడా అయిందండి. షుగర్ వచ్చేసి 28 ఇయర్స్ అయిందండి. హార్ట్ ఆపరేషన్ చేయించినప్పుడు ఈ వెయిన్ కూడా తీసామండి. తీసి బైపాస్ హార్ట్ ఆపరేషన్ అప్పుడు ఈ వెయిన్ తీసేశారు. ఈ కుట్లన్నీ కూడా మానిపోయినాయండి. అయితే రీసెంట్గా ఇది బైక్ సైలెన్సర్ ఉంటుంది కదండి, అది కాలి పెద్దగా గాయమైందండి. ఆ గాయం వచ్చేసి ఇదండి, ఇలాగైంది. హాస్పిటల్కి తీసుకెళ్ళామండి. హాస్పిటల్కి తీసుకెళ్తే లోపల ఎముక వరకు 5 ఏళ్ళు సగం వరకు ఇలా అయింది అనేసి అడ్మిట్ అవ్వమన్నారు. అడ్మిట్ అయింది. ఇదిగండి, ఇలా కాలింది ఫస్ట్ టైం. కాలి ఇలాగ ఎముక కూడా బయటకు వచ్చిందండి. 5 ఏళ్ల వరకు ఇలా అయిపోయింది. ఇది లాస్ట్ బొట్టనవేలుకు కూడా అయిపోయింది. 5 ఏళ్ళు కూడా ఇలాగ అయిపోయినాయండి. అయితే అప్పుడు అడ్మిట్ అవ్వమంటే మేము ఇంకా ఇంటికి వచ్చేసాము. చాలా టైం పడుతుంది అని చెప్పారండి. ఇంక ఇంటికి వచ్చేసి నేను బెటాడిన్ గాజు క్లాత్తో డ్రెస్సింగ్ చేసుకున్నానండి. డ్రెస్సింగ్ చేసుకున్న తర్వాత ఇంకా తగ్గట్లేదు అని చెప్పేసి అప్పుడు మన ఇంట్లో ఇది ఉంటుంది కదా, దీన్ని వామాకు అంటారు. పెద్ద చెట్టు ఉందండి. ఈ చెట్టు ఈ ఆకులు కోసుకొచ్చి వేడి నీళ్ళలో కడిగేసి, ఇప్పుడు మన లవంగాలు దాసిన చెక్క ఉంటుంది కదా, ఈ దాసిన చెక్క లవంగాలు పొడి చేసేసి ఇలాగా దీన్ని ఏం చేసేదాన్ని, ఇది బెటాడిన్తో తుడిసిన తర్వాత ఇది ఇలాగ వేసేదాన్ని అండి. దీని మీద ఇలా వేసి దీన్ని ఏం చేసేదాన్ని, ఈ కడిగిన ఉంటుంది కదా మంచిగా ఆకు, ఈ ఆకుతో ఇలాగా పోసేదాన్ని అండి. ఇలాగ మనం పిండామనుకోండి ఇలాగ వస్తుంది, ఇలాగ వాటర్ వస్తుంది. ఈ వాటర్ ఏం చేసేదాన్ని, అప్పటికప్పుడు కడిగిన ఫ్రెష్ ఉంటాయి కదా, ఈ ఆకు ఇలా వాటర్ పోసేదాన్ని అండి. ఇలా నలిపేసి ఈ గాయం అండి, ఈ 5 ఏళ్ళు కూడా పైనుంచి ఈ 5 ఏళ్ళు ఇలాగ గాయం అయితే ఈ ఆకుని ఇలా నలిపేస్తే పసరు వస్తుందండి. వామాకులో వాటర్ వస్తుంది కదా, అది ఇలా పోసేదాన్ని అండి. ఇలా పోసేస్తే అదేమైంది, దాంట్లోకి వెళ్ళిపోతుంది కదా. ఇలా అద్దేసేస్తే తడిగా అయిపోద్దండి. తడిగా అయిపోయిన తర్వాత ఇది మొత్తం కూడా ఇలాగే చేసి ఈ ఆకుతోనే ఇలా మసాజ్ చేసేదాన్ని అండి. మిగిలిపోయిన ఆకు ఉంటుంది కదా, దాంతో ఇలా మసాజ్ చేసేసి ఇంకా కాలు మొత్తం ఒకసారి మనం దాన్ని ఇట్లా మసాజ్ చేయటం వల్ల వెయిన్స్ అన్నీ కూడా స్పందించి బ్లడ్ సర్క్యులేషన్ జరిగి ఆ గాయం త్వరగా మానటం కోసం అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ జరిగి ఆ గాయం త్వరగా మానిపోతుంది అనమాట. ఇలాగ చివరికి హాస్పిటల్లో జాయిన్ అవ్వకోకుండానే ఇంట్లోనే గాజు క్లాత్ తెప్పించుకొని, బెటాడిన్ తెప్పించుకొని, ఆయింట్మెంట్ తెప్పించుకొని ఇలా చేసి దాన్ని ఈ మనం ఈ ఆకులో ఉన్నది ఉంటుంది కదా, ఇదంతా మీకు చూపించడం కోసం ఇలా షార్ట్కట్లో ఐడియా వచ్చిందండి. ఎప్పుడైనా ఎవరికైనా అనుకోకుండా షుగర్ పేషెంట్లకే కానీ మామూలు వాళ్ళకే కానీ ఏదన్నా జరిగినప్పుడు ఇంట్లో ఉండే వామాకు ఇవి కూడా పనిచేస్తాయి యాంటీబయాటిక్ లాగా. ఇప్పుడు లవంగాలు, దాసిన చెక్క అది వేసినప్పుడు మా వారికి కొంచెం మంట వచ్చిందంటండి ఆ గాయంలో. ఇదంతా కూడా గాయమేనండి. ఈ గాయం అసలు ఈ 5 ఏళ్ళు తీసేయాలన్నారండి. ఇదండి ఈ 5 ఏళ్ళు ఇలాగ కాలి ఇలాగ అయిందేనండి, ఇలాగ వచ్చింది అనమాట. ఇది వచ్చేసి 6 నెలలు అండి. ఇప్పుడు 6 నెలలు పూర్తయి 7వ నెల పూర్తిగా వేళ్ళన్నీ వచ్చేసినాయండి. గాయం అంతా మానిందండి. ఈ ఏలు గోరు కూడా తీసేసామండి అందుట్లోనే. ఇది మొత్తం గోరు అంతా తీసేసి ఎముక బయటకు వచ్చిందండి. రోజు రోజు డ్రెస్సింగ్ చేసుకున్నా నేను. డ్రెస్సింగ్ చేసి ఇంకా దాన్ని చివరికి బెటాడిన్ గాజు గ్లాస్తో కూడా చేసేసి ఇప్పుడు మీకంటే ఇలా చూపిస్తున్నా. అప్పుడు చేతులు శుభ్రంగా కడుక్కొని వేడి నీళ్ళల్లో ఇలా పోసి ఇలా చేసి కడిగానండి. దీంట్లో ఇంకా 4 ఆకులు తెచ్చేసి ఆ వాము ఆకు మనం పిండితే వాటర్ వస్తుంది కదా, అది ఆ గాయంలో పోసేదాన్ని అండి. అలాగా ఇలా త్వరగా తగ్గిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.